Welcome to Prabhat News. 2017 August 19వ తేదీన కర్నూలులో ఒక ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న సుగాలి ప్రీతి అత్యాచారానికి, హత్యకు గురైన విషయం తెలిసింది. తొలుత ఆత్మహత్యగా ఈ కేసును పాఠశాల యాజమాన్యం సమాజాన్ని నమ్మించజూసింది. ప్రీతి మరణించిన తీరును చూస్తే హత్యకు ముందు చిత్రహింసలకు, అత్యాచారానికి గురైనట్లు తెలుస్తుంది. ఈ ఘటనపై అప్పటి ప్రభుత్వం సిబిఐ విచారణకు వేసినప్పటికీ తమకు సమయం, నిధులు లేవని సిబిఐ కోర్టుకు తెలియజేసింది. అప్పటి నుంచి ఈ కేసు అలాగే ఉండిపోయింది.
గత ఎన్నికల్లో మాత్రం ఈ కేసుకు సంబంధించి కూటమి నాయకులు పేల్చిన మాటల తూటాలు విరివిరిగా ఓట్లను రాల్చిపెట్టాయి. ఈ ఎన్నికల సమయంలో ఎన్నికల సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ జగన్కు గులకరాయి తగిలితేనే అల్లాడిపోయాడు. సుగాలి ప్రీతిపై జరిగిన అత్యాచారం, హత్యపై ఏం సమాధానం చెప్తాడని సూటిగా ప్రశ్నించారు. ఘటన జరిగిన తొలినాళ్లలోనే పవన్ కళ్యాణ్ కర్నూలు వెళ్లి ప్రీతి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఘటన పట్ల చలించిపోయారు. ప్రీతి కుటుంబానికి అండగా ఉంటామని ప్రకటించారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలోనూ ఆవేశంగా ప్రసంగించారు. తాము అధికారంలోకి వస్తే తొలి సంతకం ప్రీతి కేసు విచారణపైన ఉంటుందని స్పష్టమైన హామీ ఇచ్చారు. అప్పటి ఆయన ప్రకటనపై అన్ని వర్గాల నుంచి స్పందన వ్యక్తమైంది. ఆ మాటలన్నీ నేడు నీటి మూటలయ్యాయని ప్రజా సంఘాలు దుయ్యబడుతున్నారు. మాట ఇచ్చి మోసం చేస్తారా అని వారు నిగ్గదీసి ప్రశ్నిస్తున్నారు. గిరిజన ప్రజా సమాఖ్య జాతీయ అధ్యక్షుడు, మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడు వడిత్యా శంకర్ నాయక్ ప్రీతి తల్లిదండ్రులు రాజు నాయక్, సావిత్రిబాయితో కలిసి కర్నూలులో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. నంద్యాల సూరజ్ గ్రాండ్ హోటల్లో జీపీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్ ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించారు. త్వరలో ప్రీతి తల్లి పార్వతి చేపట్టనున్న వీల్ చైర్ యాత్రకు మద్దతు తెలిపారు. గిరిజన ప్రజా సమైక్య ఇతర సంఘాల నేతలు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ తీర్మానం చేశారు. అధికారం చేపట్టి 16 నెలలు గడుస్తున్నా పవన్ కళ్యాణ్ పట్టించుకోకుండా తమ కుటుంబానికి నమ్మక ద్రోహం చేశారని ప్రీతి తల్లి సావిత్రి ధ్వజమెత్తారు. ఇక వివరాల్లోకి వెళ్తే 14 ఏళ్ల వయసు గల సుగాలి ప్రీతి కర్నూలులోని కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ హై స్కూల్ 10వ తరగతి చదువుకుంటుంది. ఆ బాలిక 2017 19న హాస్టల్లో ఫ్యాన్కు ఉరివేసుకుని మరణించినట్లు స్కూల్ యాజమాన్యం ప్రకటించింది. అత్యాచారం చేసి హత్య చేశారని, దాన్ని సూసైడ్గా చిత్రీకరించారని ప్రీతి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్కూల్ చైర్మన్ వి జనార్దన్ రెడ్డి, ఆయన కుమారుడు హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డిలపై కేసు నమోదై అరెస్టు కాబడి త్వరలోనే బెయిల్పై బయటకు వచ్చారు. ఇప్పటికీ ఈ కేసు న్యాయం జరగలేదు. దోషులను విచారించి కఠినంగా శిక్షించాలని గిరిజన ఇతర సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వారు హెచ్చరిస్తున్నారు. ఈ సమావేశంలో వివిధ సంఘాల నాయకులు రాజు నాయక్, రామ్ బాలాజీ నాయక్, సాంబశివుడు, బిలావత్ శంకర్ నాయక్, విక్రమ్ సింహ నాయక్, సుధాకర్ నాయక్, హనుమంత్ నాయక్, స్వామి నాయక్, ప్రీతి తండ్రి రాజు నాయక్, కటారి కృష్ణ, బాలనాయక్, జనార్దన్ నాయక్, రాముడు పాల్గొన్నారు.
భాగంగా ఇవాళ సుగాలి ప్రీతి కుటుంబానికి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అన్నీ వచ్చాయి. అది అంటే లాస్ట్ గవర్నమెంట్లో, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గవర్నమెంట్లో, వైసీపీ ప్రభుత్వంలో ఇవాళ ఆ తల్లి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలుకు వచ్చినప్పుడు వారు వెళ్ళి వారి యొక్క ఆవేదనని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి వారు పోయి వెళ్ళి ఆ ఆవేదనని ఎక్స్ప్రెస్ చేస్తే ఆయన ఇమీడియట్గా వారి తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం జరిగింది, 5 ఎకరాల వ్యవసాయ భూమి ఇవ్వడం జరిగింది, అదేవిధంగా ఇంటి స్థలాన్ని కూడా 5 సెంట్లుగా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఇస్తూ మరి ఆ విషయంలో ఆ ఇన్సిడెంట్లో సిబిఐతో దర్యాప్తు జరిపించాలని కూడా కేంద్ర ప్రభుత్వానికి వారు రాయడం జరిగింది. ఇవాళ మేము ఇవాళ మీడియా ద్వారా నేను ఒకటే ఇవాళ క్వశ్చన్ అంటే ఒక పాయింట్ని ఇవాళ ఒక సవాల్ ఇసురుతా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి, మీరు అధికారంలో లేనప్పుడు ప్రీతి యొక్క విషయాన్ని, ప్రీతి యొక్క అంశాన్ని మీరు రాజకీయంగా మీరు వాడుకున్నారా లేదా ఈ రాష్ట్ర ప్రజలకి మీరు ఇవాళ సమానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రీతి విషయాన్ని రాజకీయంగా మీరు ఏమంటే పవన్ కళ్యాణ్ గారే కాదు, కూటమి ప్రభుత్వం కూడా ఆ విషయాన్ని రాజకీయంగా వాడుకొని వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రామిస్ని అమలు చేయకుండా ఇవాళ పూర్తిగా దాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం చేస్తుందా లేదా అనేది ఇవాళ వాళ్ళే ఆత్మపరిశీలన చేసుకోవాలని కూడా మీడియా ద్వారా నేను అడుగుతా ఉన్నాను. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఒక మాట అన్నారు, మేము అధికారంలోకి వస్తే మొదటి సంతకం ప్రీతి యొక్క కేసు విషయంలో నేను తప్పనిసరిగా మొదటి సంతకం అక్కడ చేస్తానన్నటువంటి మీరు ఇప్పుడు అధికారంలోకి వచ్చి 14 నెలలు గడుస్తూ ఉన్నా మీరు ఎన్ని సంతకాలు చేశారో మీకే తెలుసు. కానీ మా ప్రీతి విషయంలో, మా ప్రీతి కుటుంబం విషయంలో, మా గిరిజన బిడ్డకు న్యాయం చేసేటువంటి విషయంలో మీ యొక్క సంతకం ఏమైందని కూడా ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా అడుగుతా ఉన్నాను. నిజంగా అధికారం కోసం మీరు ఎన్నో మాటలు ఈ రాష్ట్రంలో ప్రజలకు చెప్పారు. ముఖ్యంగా ప్రీతి యొక్క అంశానికి మీరు పదే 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 అన్ని సందర్భాల్లో ఎన్నికల సభల్లో కూడా మీరు మాట్లాడారు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక ప్రీతే కాదు, ప్రీతిలాగా 30,000 మంది మహిళలందరూ కూడా ఈ రాష్ట్రం నుంచి ఎక్కడో వెళ్ళిపోయారు, వాళ్ళ ఆచూకీ లేదని కూడా మీరు చెప్పారు. కానీ ఇవాళ ప్రీతికే న్యాయం జరిగినప్పుడు ఈ 30,000 మంది మహిళల యొక్క పరిస్థితి ఏ పార్టీతో ఎలా ఉంటుందో మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రీతికి న్యాయం చేస్తే నిజంగా ప్రభుత్వం ఉందని మేము అనుకుంటాం. ప్రీతి కుటుంబానికి న్యాయం జరిగితే నిజంగా ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నాడని మేము అనుకుంటాం. న్యాయం జరగకపోతే మాత్రం ఏ ఏ మాటలు చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకి మీరు నమ్మించి వంచించి మీరు అధికారంలోకి వచ్చారో అదే క్రమంలో అదే ప్రజలు అదే రీతిలో అదే సందర్భంలో అదే తీర్పుతో మిమ్మల్ని తప్పనిసరిగా తగిన గుణపాఠం కూడా చెప్పేటువంటి పరిస్థితి ఎదురవుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.